శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్లకు ఈ జూలై మాసంలో ఎటువంటి పరిహారం పాటించాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఈ రాశిలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార విద్యార్థులకు, అలాగే ఆరోగ్యపరంగా, అలాగే వ్యవసాయదారులకు ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు ఈ జూలై నెలలో వీళ్ళు ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం అనేది అధికంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు కొత్తగా మిత్రులు పరిచయం అవుతారు. అదేవిధంగా వీరు పాత మిత్రులను, దూరం అయిన వాళ్ళను తిరిగి కలుస్తారు. బంధుమిత్రుల సహకారం ఈ రాశి వాళ్లకు కలుగుతుంది. ఎవరైతే మీ పనులలో అపజయాలు ఎక్కువగా ఎదుర్కొన్నారో ఈ సమయంలో మీకు విజయాలు చేకూరనున్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు ఈ పని నాకు పూర్తి కాదు, ఎంత ప్రయత్నించినా కూడా ఫలితం మాత్రం కనిపించటం లేదు, ఇక వదిలేయటమే మంచిది, నేను ఎంతో కష్టపడుతున్నా కానీ నాకు ఫలితం దక్కటం లేదు అనేటటువంటి పనులు కూడా ఇప్పుడు రాబోయే రోజులలో చక్కగా పూర్తి చేస్తారు. మీరు విజయాన్ని అందుకుంటారు. నలుగురు కూడా మిమ్మల్ని చూసి మెచ్చుకుంటారు. మిమ్మల్ని నిరుత్సాహపరిచిన వారే, మీతో ఈ పని చేతకాదు అన్న వాళ్ళే మిమ్మల్ని చూసి ఈ సమయంలో గొప్పగా ప్రశంసిస్తారు. మీకు పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలకు కొదవే లేదు. ఇక ధన ఆదాయం ఈ రాశి వాళ్లకు వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు మీకు లభిస్తాయి. ఆర్థిక పరంగా మీరు మంచి ఎదుగుదలను చూడనున్నారు. ఇరువైపుల నుండి కూడా మీకు ఆదాయం, ధన ఆదాయం ఉంటుంది. ఎప్పటి నుండో మీకు రావలసిన డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. మిమ్మల్ని పిలిచి డబ్బు మీకు ఇస్తారు.
ఈ సమయంలో మీకు ఆస్తులు కలిసి వచ్చేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఎవరికైనా సరే మీరు డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఈ సమయంలో మీకు వారి దగ్గర నుండి డబ్బులు తిరిగి వస్తాయి. మీకు చెల్లించాల్సినటువంటి రుణాలు వాళ్ళు తిరిగి చెల్లిస్తారు. చేతి బదులుగా తీసుకున్న డబ్బు కానీ అప్పు అన్నీ కూడా ఈ సమయంలో మీకు కొంచెం కొంచెంగా తిరిగి చెల్లించేస్తారు. ఇక నిరుద్యోగులు మీకు కోరిన సంస్థలోనే ఉద్యోగం లభించడానికి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీకు నచ్చిన ఉద్యోగం పొందడానికి ప్రతిరోజు కూడా విఘ్నేశ్వరుడిని పూజించండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇక అదేవిధంగా నిరుద్యోగులకు మీ కెరీర్లో పునాది పడుతుంది. ఇక ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు మీ ఉద్యోగ సంస్థలో మీకు మరిన్ని పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం కూడా ఉంది. మీ ఉద్యోగ సంస్థలో చిక్కులు ఏమీ రావు, కానీ మీ మాటల వలన భవిష్యత్తులో ఆ ప్రభావం మీ పైన పడుతుంది. కాబట్టి మాటలను కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి, లేదంటే అనుకోని ఇబ్బందులు మీద పడతాయి. ఇక మీ పై అధికారుల నుండి మీకు ఈ సమయంలో ప్రోత్సాహాన్ని పొందుతారు. ఈ రాశి వాళ్ళు మీరు చేసే పనులు విజయవంతంగా పూర్తి అవ్వడానికి ఉద్యోగస్తులకు ప్రతిరోజు కూడా నరసింహస్వామిని ధ్యానించుకోండి. అదేవిధంగా శివనామస్మరణ చేసుకోండి, మీకు ఉద్యోగ సంస్థలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశి వాళ్లకు శాలరీలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం మారాలి అనుకునే వాళ్లకు ఈ సమయంలో మంచి ఉద్యోగ సంస్థలో మీకు అవకాశం వస్తుంది. మీరు వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకోండి. ఆర్థిక పరంగా ఎదగడం కోసం లక్ష్మీదేవిని ధ్యానించుకోండి. ఇక వ్యాపారుల గురించి చూసినట్లయితే గనుక వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపారం విస్తీర్ణం చేసే దిశగా అడుగులు వేస్తారు. మీకు ప్లాన్స్ అన్నీ కూడా సఫలం అవుతాయి. వ్యాపారంలో చక్కటి లాభాలు పొందే అవకాశం ఉంది. పెట్టిన పెట్టుబడులకు తిరిగి గొప్ప లాభాలు ఈ సమయంలో మీరు పొందుకుంటారు. కొత్తగా వ్యాపారం ఎవరైతే మొదలు పెట్టాలని అనుకుంటూ ఉన్నారో మీ వ్యాపారం మొదలు పెడతారు. ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు ఎవ్వరినీ నమ్మకూడదు. వారితో తగాదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఎన్నో ప్రమాదాలకు దారితీస్తుంది. ఈ సమయంలో మాత్రమే కాదు, ఎప్పుడైనా కూడా డబ్బుల విషయంలో మధ్యవర్తిగా మీరు ఉండకండి, ఎవరిని ఉంచకండి. అలాగే ఎదుటి వారికి మీరు డబ్బుల విషయంలో మధ్యవర్తిగా ఉంచకండి, వారితో స్నేహం చెడిపోతుంది. ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్లకు కూడా మంచిగానే ఉంటుంది. మీ వ్యాపారంలో చక్కటి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి.
ఈ రాశివారు ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేదు అని అంటే మీకు తిప్పలు తప్పవు. ఇక అన్నదమ్ముల సహాయ సహకారాలు బాగున్నాయి. ఈ రాశి వారికి మనో సంకల్పం బాగుంది. మీరు మీ సంకల్పాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలరు. మాతృవర్గం వీరికి సహాయ సహకారాలు ఉన్నాయి. మీ దగ్గరి బంధువుల వల్ల మీకు చక్కటి లాభాలు చేకూరతాయి. గ్రహస్థితుల ప్రభావం వలన మీరు సంతానం విషయంలో కాస్త ఓర్పు వహించాల్సి ఉంది. ఇక మీరు ఈ సమయంలో ఏది కోరుకున్నా కూడా ఇప్పుడు మీకు ఫలిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. అద్భుతంగా ఈ సమయంలో గ్రహ సంచారం అనేది జరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశివారు మీరు పేషెన్స్, ఓర్పు ఎక్కువగా ఉండాలి. ఈ సమయంలో చక్కగా మీకు కొత్తగా అవకాశం వస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంది. శుభకాలం నడుస్తోంది అని చెప్పవచ్చు. మీరు కోరిన యూనివర్సిటీలోనే మీకు మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. చదువులలో శ్రద్ధ పెంచుతారు. గొప్ప ఫలితాలు పొందుతారు. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు ముందు ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చక్కగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ప్రేమికులకు కూడా అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి మీకు ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉండటానికి ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. ఇక ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే గ్రహ దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి లక్ష్మీదేవిని ధ్యానించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.